వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఓం దచ్చం యోరావణేమహే గాతుం యజ్ఞాయ
గాతుం యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే
చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదు
పురుష
ఏవేదగో సర్వం
యద్భూతం యచ్చ భవ్యోః
మహిమా అదోచాయాగుస్స పురుషః పాదోऽస్య విశ్వాభూతాని విపాదస్యామృతం దివి విపాదోద్వదయ పురుషః పాదోః జజ్ఞా సర్వహుతః పృథస్సామాని
బ్రహ్మణోऽస్య బాహురాజన్యకృతః పూర్వతదస్య యద్వైస్యः తద్భ్యాగుంసు.
అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అస్య నవ్యాత్మో విష్ణం మనిషాన అహం మనిషాన సర్వం మనిషాన దేవీం వాచమణియంత మేడం గారు ఓం దేవీం వాచమణియంత దేవాస్తాం విశ్వరూప చెప్పండి కొట్టండి. మంత్రే సభోద్యందుహానాదేనుర్భాగస్మాన ప్రతిష్ఠితైతు అయం ముహూర్తస్తు ముహూర్తో తత్సమయే అయం ముహూర్తస్తు ముహూర్తో తత్సమయే సూర్యాదీనానవానా
సార్ కొంచెం కిందకు దించండి సార్, మీ చెయ్యి ఒక్క 2 నిమిషాలు కిందకు దించండి.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే.
మంత్రి గారు కాపేయండి. ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ దాకా 1 మీటర్ ఇక్కడ మనకి వెనక టాయిలెట్స్కి వాటికి ఇక్కడ ఇది మీరు ఇదే కాంపౌండ్ వాళ్ళు తీసుకోండి, 3 సైడ్స్ కాంపౌండ్ వాళ్ళు తీసుకోండి. మీకు వెనక టాయిలెట్స్ ఏమైనా కావాలంటే బ్యాక్ తీసుకోండి. బిల్డింగ్లోనే మీరు వెనక
ఒకసారి అలా చూడండి.
మేడం.
ముందుండాలి అనే లక్ష్యంతో మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా బీజేపీ నుంచి ప్రధానమంత్రి గారి సహకారంతో మనం ముందుకెళ్తా ఉన్నాం. ఇక్కడ ఒకటి తీసుకున్నట్లయితే అభివృద్ధి అనేది మళ్ళీ పరుగులెత్తా ఉంది. సంక్షేమాన్ని కూడా అందిస్తూ ఉన్నాం. ఈరోజు తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది తల్లికి వందనం ఇస్తున్నాం. నలుగురున్నా ఇచ్చాం, ఐదుగురున్నా ఇచ్చాం, ఆరో వాళ్ళది కూడా పరిశీలన చేసి ఇవ్వబోతా ఉన్నాం. ఇదన్నీ కూడా పారిపోవట్లా, ఏదో గగ్గోలు పెట్టారు. ఇద్దరికి ఇస్తాను, ఒకరు 13,000 ఇచ్చారు. ఏదో లోకేష్ గారు అక్కడ డబ్బులు పోయిన అన్నారు, ఛాలెంజ్ చేయమంటే పారిపోయారు. ఈరోజు పిల్లలకు యూనిఫామ్ ఇచ్చారు, అత్యద్భుతమైన మఫతలు తయారించి ఇచ్చారు. చాలా బాగుంది అని పేరెంట్స్ చెప్తా ఉన్నారు. ఈ రోజున ప్రతి పనిలో కూడాను ఒక నాణ్యత, చెప్పినటువంటి నిబద్ధతతో మనం ముందుకెళ్తా ఉన్నాం. తప్పనిసరిగా ఈ మంచి ప్రభుత్వం చేసే నిర్ణయానికి మీ అందరి సహకారం కావాలి. ప్రతి విషయంలో కూడా ప్రజల యొక్క అండ కోరుకుంటున్నాం. చేసినటువంటి ప్రతి దానిలో కూడాను బాగు చేశారా లేదా అని చెప్పి మీకు మళ్ళీ ముఖ్యమంత్రి గారు వాయిస్ కాల్ తీసుకుంటున్నారు. ఈ కాల్స్లో ఎవరైనా తృప్తి చెందామన్నా కానీ మీరు నిజంగానే సాటిస్ఫై చేయాలని అడుగుతున్నారు. మన కలెక్టర్ గారు అయితే గ్రీవెన్స్ వచ్చినటువంటి ఫోన్స్ నేరుగా రైతులకు కూడా ఫోన్ చేసి మీరు సాటిస్ఫై అయ్యారన్నారు, నిజంగా సాటిస్ఫై అయ్యారా ఎవరో చెప్పని చెప్పేసి వారు కూడా అడుగుతా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వంలో అధికారులతో సహకారం బాధ్యతగా ప్రవర్తిస్తా ఉన్నాం. డిఎస్సి నోటిఫికేషన్ చేయడం జరిగింది. దానిలో మళ్ళీ అన్నా క్యాంటీన్లు కూడాను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకోవడం జరిగింది. గ్రామీణ ప్రాంతాలు ఇది ఇవ్వాలని చెప్పేస్తే 14-19లోనే 2018 చివరిలో కందుకూరు రోడ్లో మనం ఫౌండేషన్ వేసి దాని నిర్మాణం మొదలు పెట్టుకోవడం జరిగింది. తర్వాత ప్రభుత్వం మారడం, కోర్టుకు వెళ్ళి అది మళ్ళీ కంటిన్యూ చేద్దాం ఆ సెంటర్లు అనుకుంటే ఈ రోజున డిజైన్లో ఆ స్థలం సరిపోదు, దానిలో టాయిలెట్స్ మిగతా కూడా ఏర్పాటు చేయాలి కాబట్టి స్థలం సరిపోదు అని చెప్పేసి ఇంజనీరింగ్ అధికారులు చెప్పినందున ఇక్కడ మార్చడం జరిగింది. ఇది చుట్టూ కూడా మనకు ఎక్కువగా కార్మికులు ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో నియోజకవర్గంలో సింగరాయకొండలోనే కావాలనే ఉద్దేశంతో నేను ఏర్పాటు చేయడం జరిగింది. మిగిలిన ప్రాంతాల్లో భవిష్యత్తులో ఇచ్చేటువంటి ఇంకొక క్యాంటీన్ పెడతాం. ఇక్కడ పూర్ పీపుల్ ఉండేటువంటి ప్లేస్ సింగరాయకొండ అని చెప్పేసి అటు కనిగిరి పైనుండి ఇటువైపు నుంచి రైల్వే స్టేషన్ ద్వారా వచ్చే వాళ్ళు, బస్సెస్, మైగ్రేషన్ పీపుల్ ఉండే ప్లేస్ అని చెప్పేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. 5 రూపాయలకే ఉదయం పూట అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఏర్పాటు చేసింది 2014లో ఆనాటి తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 2019 తర్వాత మారిన ప్రభుత్వంలో ఈ అన్నా క్యాంటీన్లు మూతేసేసి వివిధ రకాల కార్యక్రమాలకు ఓటేశారు. అసెంబ్లీలో ఆ రోజు సాక్షాత్తుగా మేము మాట్లాడాం, మీ పేర్లే పెట్టుకోండి, పేదలకు అన్నం పెట్టమనంటే తప్పకుండా పెడతామన్నారు. వాళ్ళకి సహజ అలవాటు మాట తప్పడం, మడమ తప్పడం. కానీ ఈరోజు ఏదో నీతుల వల్ల వేస్తా ఉన్నారు. తిరిగి చెప్పిన మాట ప్రకారం అన్నా క్యాంటీన్ ప్రారంభించాం. ఇక్కడ కూడా అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేస్తున్నాం. నేను ఒకటే చెప్పేది, ప్రజలందరూ కూడా పేదల కోసం సద్వినియోగం చేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్తున్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నాం. మన ప్రభుత్వం ఈరోజు రేషన్ కూడా సరుకు, నిత్యావసర సరుకులు ప్రతిరోజు నెలలో 15 రోజులు అందుబాటులో ఉండే విధంగా రేషన్ షాపుల్లోనే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. నిన్నటి నుంచి అయితే దివ్యాంగుల కోసం, వృద్ధుల కోసం డోర్కి నేరుగా సప్లై చేసే విధంగా మన ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అభివృద్ధికి మనం ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా ఈ అన్నా క్యాంటీన్ ఈరోజు చేసినందుకు ఇంజనీరింగ్ అధికారులు కూడా 3 నెలల్లో పూర్తి చేస్తామంటున్నారు. జూలై, ఆగస్టు, సెప్టెంబర్. ఆగస్టు 15 అందించగలరా? ముందు స్ట్రక్చర్ లేపేసుకుంటారు కదా. ఆగస్టు 15 ప్రారంభించుకుంటే ఇంకా బాగుంటుంది కదా. గాంధీ బర్త్డేకి ఇస్తారా? గాంధీ పుట్టినరోజుకి. సరే, ఏదో ఒక హిస్టారికల్ డేట్ సెలబ్రేట్ చేసుకునేటప్పుడు ఈ రోజున అన్నా క్యాంటీన్ పెట్టామనేటువంటి మనకు కూడా గుర్తుండే విధంగా జూలై, ఆగస్టు, సెప్టెంబర్ కాబట్టి అక్టోబర్ 2 ఓపెనింగ్ చేయాలి. ఆ డేట్గా మీరు టార్గెట్ పెట్టుకొని పూర్తి చేయండి. ముందు కూడా లెవెలింగ్ చేయండి. వచ్చినటువంటి వాళ్ళు పార్కింగ్కి అంటే ట్రాఫిక్ అడ్డం లేకుండా విధంగా సహకరించాలి. మనం వచ్చాం, మీ అందరూ తెలిసిందే, చేపల మార్కెట్ కట్టించాం. తర్వాత రంగులు మార్చుకున్నారు. కూరగాయల మార్కెట్ కడదాం అనుకున్నాం, ఆగింది, మళ్ళీ మనం వచ్చి పూర్తి చేస్తున్నాం. ఇది అన్నీ కూడాను ప్రజలకు ఉపయుక్తమయ్యేటువంటి ప్రతి పని కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన పక్షంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని గమనించుకోవాలి. ఒకసారి రైల్వే స్టేషన్ రోడ్డు, అదేవిధంగా మెయిన్ రోడ్లో గుంటలు ఉన్నాయి. ఎందుకంటే మనం చేసిన తర్వాత నిర్వహణ లేకుండా ఆగిపోయినాయి. అది కూడా వచ్చే మార్చి తర్వాత బడ్జెట్లో శాంక్షన్ చేసుకొస్తాను. నేను వీలైనంత వరకు కూడా నీళ్ల సమస్య మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంతకుముందు వారానికి నీళ్ళు వచ్చే పరిస్థితి లేకపోతే ఆల్టర్నేట్ డే రామతీర్థ నీళ్ళు వచ్చే విధంగా చర్యలు తీసుకున్నాం. ఏ ఇబ్బందులు వచ్చినా, ఎవరు ఫోన్ చేసినా, మెసేజ్ పెట్టినా రెస్పాండ్ అయ్యి సర్వీసెస్ ఇస్తున్నాం. గత ప్రభుత్వ పాలనకి మన పాలనకి మార్పు మీరు గమనించండి. మంచి ప్రభుత్వాన్ని మీ ఆశీస్సులు ఇవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు కూడా ప్రజలు, అధికారులు కూడా ప్రజల వద్దకు వస్తున్నారు. ప్రభుత్వం చేసినటువంటి విధానాలు తెలియజేస్తా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, గ్రామంలో ఉన్నటువంటి ఎండోమెంట్ భూముల ప్రధాన సమస్య.
ఈనాం భూములు. దానికోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని వేశారు. వీలైనంత వరకు కూడా ఒక మంచి సానుకూలమైనటువంటి పరిష్కారం దొరికేటువంటి విధంగా మంత్రుల కమిటీ కృషి చేస్తూ ఉంది. మంచి రోజులు రావాలని కూడా మనందరం కోరుకుంటున్నాం. ఆ సమస్యకు పరిష్కారం కూడా చూపే విధంగా మన ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని తెలియజేస్తాను. ఇదే కాకుండా మూలగుంట పడవల పైన చూస్తా ఉన్నారు. వాళ్ళది కూడా 108 సర్వే నంబరు CCLలో ఉంది. అది కూడా కొంచెం ఇష్యూ ప్రాబ్లం ఉంది. వీలైనంత వరకు దాన్ని కూడా పరిష్కారం చేస్తే రిజిస్ట్రేషన్ క్లియర్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చేసిన గౌరవనీయులు Minister for Social Welfare Shri Bhuvanasri Suresh గారికి, ఆర్డీఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడికి వచ్చేసిన అందరూ ఈ పబ్లిక్ హెల్త్ హెచ్ఓడిస్ అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ, మీడియా అందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ కూడా తెలుసు, మన జిల్లాలో ఆల్రెడీ ఒక 5 అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. ఈ రోజు కొత్తగా శింగరాయకొండలో అన్నా క్యాంటీన్ ఫౌండేషన్ స్టోన్ వేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది మనకు ఫిబ్రవరి నెలలో టెక్నికల్ శాంక్షన్స్ దీనికి ఒక 61 lakhs ఇవ్వడం జరిగింది. దాని మేరకు టెండర్ ఇచ్చి వర్క్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి ఒక 3 monthsలోనే ఈ అన్నా క్యాంటీన్ని పూర్తి చేసి దాన్ని ఓపెనింగ్ కూడా అవుతుంది. దీనివల్లనే ఇక్కడ ఉన్న ప్రజలు, పేద ప్రజలు అందరూ కూడా లబ్ధి పొందుతారు. సో మీ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ శింగరాయకొండలో అన్నా క్యాంటీన్ తీసుకురావడానికి ప్రత్యేకంగా చొరవ తీసుకున్న గౌరవనీయులు మినిస్టర్ గారికి జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.